ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఈ రాశి వారందరికీ మా నమస్కారములు. ఈ రాశి జాతకులు మీరు తర్వాత ఏది ఆలోచించినా ప్రతిదీ మీ పాదాల చెంతకు వంగి ఉంటుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఎందుకంటే ఇప్పటి నుంచి మీ కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. అవునండి, మీ అదృష్ట ద్వారాలు మీకోసం తెరిచి ఉండబోతున్నాయి. మిఠాయిలు పంచే సమయం ఇది. త్వరగానే ఇక రాబోతుంది. ఇది ఎగతాళి విషయం కాదు. మీరు ఒక తప్పును మళ్ళీ ఎప్పుడూ చెయ్యకూడదు. తప్పు విషయంలో జాగ్రత్త. రాబోయే కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఈ జాగ్రత్తలు పాటిస్తే, ఈరోజు చెప్పబోయే ఈ ప్రత్యేక పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో సంపద వశమవుతుంది. సంపద వర్షం కురుస్తుంది. కారు, విలాసవంతమైన ఇల్లు, ప్రేమ అన్నీ మీ పాదాల చెంత ఉంటాయి. మిత్రులారా, ఎవరైనా మీ పాదాల మీద పడి బ్రతిమిలాడినా సరే ఈ ఒక్క వస్తువును ఎట్టి పరిస్థితుల్లో మీ చేతుల నుంచి జారిపోనివ్వద్దు. దీని తర్వాత మీరు కోరుకుంది ఏదైనా సరే అది స్వయంగా మీ వైపు ఆకర్షించబడుతుంది. ప్రేమ, ఇల్లు, ధనము, విజయము, ప్రతి ఆనందం మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. అవునండి, ఈ ఒక్క వస్తువులో ఎంతటి అపార శక్తి దాగి ఉంది అంటే విశ్వంలోని సమస్త సుఖాలు వాటంతటా అవి మీ వైపుకు రావడం మొదలు పెడతాయి. అందుకే ఈ ప్రత్యేక వస్తువును ఎవరికి అప్పగించే పొరపాటు ఇకపై చేయొద్దు. మరి స్నేహితులరా, ఎవరైతే మహావిష్ణువు లక్ష్మీమాత నిజమైన భక్తులు ఉన్నారో కామెంట్ సెక్షన్లో జై విష్ణుదేవా, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేసి మీరు మాకు సపోర్ట్ని అందచేయండి. విష్ణుదేవుని ఆశీస్సులు, లక్ష్మీదేవి కృపా కటాక్షాలు ధనవర్షంలా కురుస్తాయి. అలాగే గత కాలంలో తెలియక కొన్ని తప్పులు జరిగాయి మీ వల్ల. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం దగ్గరలో ఉంది. మీరు పూర్తి స్థాయిలో ఇక అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ పునరావృతం చేయకూడదు. ఈ రోజున అందులకు గాను బీజం వేయొద్దు. ఈరోజు ఈ తప్పు చేయకూడదని ఈ వీడియో మీ కంట పడుతుందని జ్ఞాపకం ఉంచుకోండి. పూర్తి ఏకాగ్రతతో వీడియో చూడండి. ఎందుకంటే ఆ వస్తువు ఏమిటి, దాని శక్తి ఎంత ప్రభావవంతమైందో మీకు చెప్పబోతున్నాము. అలాగే ఈ రోజు ఈ వీడియోలో అందించే అమూల్యమైన జ్ఞానం మీ పూర్తి జీవిత దిశ దశ మార్చే సామర్థ్యం కలిగి ఉంటుంది.
ఇది మా గట్టి నమ్మకం. మా విన్నపం ఒక్కటి, ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు పూర్తి ధ్యాసతో మనసులోకి ఎక్కించుకోండి, నిజ జీవితంలో అమలు చేయండి. ఈ వస్తువు ఈ కలియుగంలో ఒక అరుదైన వరం వంటిది. ఇందులో ఎంతటి అద్భుత శక్తి దాగి ఉందంటే కలియుగంలోని మొత్తం సానుకూల శక్తి మీ వైపు ప్రవహించి మీ ప్రతి కోరిక సాకారం చేస్తుంది. ఈ ప్రత్యేక వస్తువుని ఎవరికైనా ఇవ్వడం భారీ పొరపాటు. మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో తెలుసో తెలియక కొన్ని తప్పులు చేశారు. ఆ రహస్యాలన్నింటినీ కూడా వివరంగా చెప్తాము. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. నిజం విన్నప్పుడు ఖచ్చితంగా మీరే అంటారు. వీడియో మొదలు పెట్టే ముందు దుర్గామాత నిజమైన భక్తులు అందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో విశ్వాసంతో మూడు సార్లు జై దుర్గామాత అని కామెంట్ చేయండి. దుర్గామాత కృప మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వస్తువు సామాన్యమైంది కాదని తెలుసుకోవడం చాలా అవసరం. ఏ వ్యక్తి అయితే దీన్ని తన వద్ద సురక్షితంగా ఉంచుకుంటాడో అతను కోట్లాదికి అధిపతి అవుతాడు. మరి ఎవరైతే పొరపాటున దీన్ని ఇతరులకు వారి చేతులతో అప్పగిస్తారో తమ అదృష్ట రేఖలను ఇతరుల చేతిలో పెట్టినట్లే. కానీ ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ తెలిసి చేయొద్దు. ఈ వీడియోలో శ్రద్ధగా చూస్తే ఆ సమాచారం చెప్పదగిన ఆ విషయం ఉంటుంది. గత కాలంలో మీరు చేసిన పెద్ద పొరపాటు ఏమిటంటే, ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఏదైనా అడిగినప్పుడు మీరు వారిని కాదనలేకపోయారు. మీ దయాగుణం, కోపం తగ్గించుకునే స్వభావం మిమ్మల్ని కరిగించేశాయి మరియు వారి కోసం వస్తువుని మీరే ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఈ అలవాటు మార్చుకోవాలి. ఈరోజే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ వస్తువు ఇప్పుడు మీ పాలిట అమూల్యమైందిగా మారింది. మీరు దీన్ని మీ వద్ద భద్రంగా ఉంచుకుంటే వైభోగవంతమైన జీవితం మీదవుతుంది. ధనవర్షం ఎంత అధికంగా ఉంటుందో దాన్ని లెక్కించడానికి కూడా సమయం దొరకదు. ఈ రోజుని ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈరోజు గ్రహస్థితి ఇందులకు అనుకూలంగా ఉంది. మీ ప్రత్యర్థులు నోరు వెళ్ళబడతారు. ఎందుకంటే ఇప్పుడు మీ అదృష్టం వజ్రం కంటే ఎక్కువగా మెరవబోతుంది. డబ్బు లెక్కిస్తూ లెక్కిస్తూ అలసిపోతారు. మీ జీవితంలోని అన్ని కలలు నెరవేరడం మొదలవుతాయి. మీ అదృష్ట పూటలో ఒక అద్భుతం నమోదు చేయబడింది. దాన్ని చూసి మీరే స్వయంగా ఆశ్చర్యపోతారు. మీ దుఃఖాల అంతం ఇప్పుడు ఖాయం. ఎందుకంటే పార్వతీదేవి కృప మీపై కురిసింది. మీరు కన్నీళ్లు కార్చిన రోజులు ముగిశాయి. ఇప్పుడు మీరు కేవలం సంతోష క్షణాలు లెక్కిస్తారు. అయితే స్నేహితులారా, అసలు ప్రశ్న ఏమిటంటే మీ దగ్గర ఉంచుకోవాల్సిన వస్తువు. మరి రాబోయే సమయంలో ఇదే జ్యోతిష్య కార్యక్రమంలో మేము ఈ విషయంపై పూర్తి లోతుగా చర్చిస్తాము. దీనితో పాటు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఒక అద్భుతవంతమైన సంఘటన జరగబోతుంది. అది మీ గ్రహ నక్షత్రాల ఆధారంగానే చెప్తున్నాము. ఇది నూటికి నూరు శాతం సత్యం కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చూడని వారు తమకు తామే నష్టం చేసుకున్నట్లవుతుంది. ఎందుకంటే ఇటువంటి వీడియో పరిశోధన, అనుభవం ఆధారంగా రూపొందించబడింది. మీరు కానీ మిస్ చేస్తే మరలా ఇలాంటి అవకాశం మీ దగ్గరికి రాకపోవచ్చు.
కావున ఏమిటంటే గనక ఏదైనా ఎవరు ఏది చెప్పినా మంచి చెప్పినా వినండి, ఆ తర్వాత ఆలోచించండి. అప్పుడే మీ ఇంట్లో ఈ రోజున అద్భుత చమత్కారమైన సంఘటన జరుగుతుంది. సామాన్య సంఘటన కాదు, దేవత యొక్క ప్రత్యక్ష ఉనికి రాబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ అదృష్టాన్ని మార్చే సంఘటన ఇది, అద్భుత సంఘటన. ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాము. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే ఈ సంఘటన మీ ఇంట్లో ఒక దేవత పాము రూపంలో కనిపిస్తుంది. దయచేసి పాము అంటే సాధారణ పాములాగా భావించకండి. అది మామూలు సర్పం కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క దివ్య రూపం. అదే సర్పం మిమ్మల్ని పేదరికం నుంచి ఐశ్వర్యం వైపు తీసుకెళ్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంటి పరిసరాల్లో ఏదైనా పాము కనిపిస్తే అలా అక్కడి నుంచి వెళ్తూ ఉన్నా కూడా దానికి హాని చేయడానికి యత్నించొద్దు. ఎందుకంటే అలా చేయడం మీకు వినాశనకరం. ఈ దివ్య రూపాన్ని నమస్కరించి గౌరవంగా అక్కడి నుంచి వెళ్ళనివ్వండి. అది దేవత యొక్క రూపము, మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది. కానీ మీకు అసలు విషయం తెలియదు. చాలాసార్లు తీవ్రమైన సంక్షోభంలో మీరు చిక్కుకున్నప్పుడు, పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా అదే దేవత మిమ్మల్ని ప్రతి కష్టం నుండి కాపాడింది. ఎన్నో సందర్భాల్లో మీరు మృత్యుముఖం నుంచి కూడా తిరిగి వచ్చారు. దానికి కారణం కూడా లక్ష్మీదేవి కృపే. ఏడు సంవత్సరాల నుంచి ఆ తల్లి మీ జీవితాన్ని కవచంలా కాపాడుతుంది. ఇప్పుడు పైనుండి రెండు పెద్ద ఆదేశాలు వెలువడ్డాయి. అవునండి, మీరు వింటుంది నిజమే. పరమాత్మ మీకోసం రెండు ముఖ్యమైన నిర్ణయాలు జారీ చేశారు. అవి మీ అదృష్ట దిశను పూర్తిగా మార్చేస్తాయి. మీరు దేనికోసమైతే చాలా కాలంగా నిరంతరం శ్రమిస్తున్నారు, అది ఇప్పుడు సాకారం కాబోతుంది. సరళంగా చెప్పాలంటే ఇప్పుడు మీ ప్రయత్నాల ఫలితాన్ని పొందే సమయం వచ్చేసింది. భగవంతుడు ఇంట్లో ఆలస్యంగా ఉండొచ్చు, కానీ అన్యాయం ఉండదని చెప్పొచ్చు. ఇప్పుడు అదే సత్యం మీ జీవితంలో నిజం కాబోతుంది. మీరు దేనికైతే అర్హులో అది మీ చేతికి అందుతుంది. దేనికోసం మీరు కష్టపడ్డారో, రాత్రంతా మేల్కొన్నారు, అదంతా ఇప్పుడు మీ దరికి చేరుతుంది. మీ ప్రత్యర్థులు కూడా నివ్వెరపోతారు. ఎందుకంటే మీ అదృష్టం బంగారు రథంపై అధిరోహించబడుతుంది. నేరుగా చెప్పాలంటే ఇప్పుడు మీరు రాజాసనం మీద ఉట్టిపడే జీవితం వైపు వెళ్ళబోతున్నారు. సిద్ధంగా ఉండండి, మీ బాధ ముగిసింది. దుఃఖము, వేదన యొక్క అధ్యాయం మూయబడింది. ఉల్లాసం, విజయాల సమయం మొదలవుతుంది. సుదీర్ఘకాలం పాటు పీడను భరించారు. ఇప్పుడు మీ శత్రువుల వ్యాఖ్యలు అబద్ధాలుగా మారబోతున్నాయి. వారిని చూసి మీరు వేడుక చేసుకుంటారు. మిమ్మల్ని నొప్పించిన వారే ఇప్పుడు మీ సంతోషానికి సాక్షులుగా మారారు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా భగవంతునిపై మీ విశ్వాసం ఎప్పుడూ సడలలేదు. ఏదో ఒక రోజు అంతా బాగుంటుందని మీ మనసులో నమ్మకం ఉంది. ఇప్పుడు ఆ పవిత్ర క్షణం రానే వచ్చింది. స్నేహితులారా, శనిదేవుడు ఇప్పుడు రెండు అత్యంత ప్రత్యేకమైన నిర్ణయాలు వినిపించారు. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు మీ అదృష్టం వజ్ర వైడూర్యాల కంటే మిన్నగా ప్రకాశించబోతుంది.
రాబోయే సమయం ఒక శక్తివంతమైన మార్గం తీసుకొస్తుంది. అది ఎంత ప్రభావవంతంగా ఉంటుందంటే మీ జీవితమే మరొక దిశకు మలుపు తిరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లో మూడు అత్యంత పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి వింటే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఈ మూడు సంఘటనలు వరుసగా జరుగుతాయి. వాటి ప్రభావం ఎంత లోతుగా ఉంటుందంటే మీరు ఇప్పటి వరకు అనుభూతి పొంది ఉండరు. మీ జీవితంలో మొదటిసారి ఇటువంటి భారీ మార్పు వస్తుంది. ఒకవైపు ఈ సంఘటనలు భయాన్ని, బాధని కలిగిస్తాయి. కానీ ఇదే సంఘటన లోతుల్లో అద్భుతవంతమైన విజయ ద్వారం కూడా తెరుచుకుంటుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవైపు ఈ మూడు పెద్ద సంఘటనలు జరుగుతుండగా మరొక వైపు ఐదు పెద్ద సంతోషాలు కూడా మీ జీవితంలో ప్రవేశిస్తాయి. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ వద్దకు ఐదు అత్యంత అతిపెద్ద శుభవార్తలు చేరుతాయి. ఈ సంతోషాలు మీ జీవితాన్ని ఊపేస్తాయి. మీ ఐదు పెద్ద కలలు ఇప్పుడు వాస్తవం కాబోతున్నాయి. ఏ కోరిక కోసమైతే సంవత్సరాలుగా వేచి ఉన్నారో అది ఇప్పుడు మీ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే మీ జాతకంలో ధన ప్రాప్తికి సంబంధించిన శక్తివంతమైన యోగం ఏర్పడింది. ఈ యోగం చాలా నిర్ణయాత్మకమైంది, విశిష్టవంతమైంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అటువంటి అనూహ్యమైన చమత్కారం జరుగుతుంది. అది మీకోసం నాలుగు దిశల ద్వారాలు తెరుస్తుంది. అదృష్టం మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కానీ గమనించండి, ఈ మార్పు తనతో పాటుగా హెచ్చు తగ్గులు కూడా తీసుకొస్తుంది. మీ జీవితంలో ఒక పెద్ద మలుపు రాబోతుంది. ఒక పెద్ద సంక్షోభం కూడా తలుపు తడుతుంది. మీరు ఎంతటి నిస్సహాయతను, బాధను భరించారో పూర్తిగా తెలుసు. మీ పరిస్థితి ఎలా ఉందో మేము చూసాము, అర్థం చేసుకున్నాము. ఈ రోజున ఈ యొక్క సత్యాన్ని వింటే మీ కళ్ళ నుంచి కన్నీళ్లు రావచ్చు. కానీ దాంతోపాటు లెక్క లేనన్ని సంతోషాల వెలువ కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. మీరు కేవలం కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాల్సి ఉంటుంది. కొన్ని తప్పనిసరి జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిని మేము మీకు వివరిస్తాము. పూర్తి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మీ జాతకంలో ఒక మహాయోగం సక్రియం అయ్యిందని తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. దీనితో పాటు మీ జీవితంలో వెలుగు వ్యాపిస్తుంది. కేవలం రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు ఒక్క తప్పు కూడా చేయకండి. లేదంటే జీవితాంతం పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఏ విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి, ఏ జాగ్రత్తలు పాటించాలో కూడా తెలుసుకుందాము. ఈ రోజున పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. అందుకే కాస్తంత సమయాన్ని మీరు మా కోసం కేటాయిస్తే మీకే అంతా బోధపడుతుంది. ఏమి నిర్ణయించబడిందో అది జరిగి తీరుతుంది. దాన్ని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. మీకు ఒక అత్యంత రహస్య సందేశం కూడా అందించబడుతుంది. ఈ సమాచారం త్రిలోకాల నుంచి వచ్చింది కాబట్టి దీన్ని ఎగతాళిగా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ రోజున ఈ వీడియోలో పూర్తిగా గ్రహ గోచార గణంపై ఆధారపడి ఉంది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. ఈ జ్యోతిష్య కార్యక్రమం మొదటి నుండి చివరి వరకు చూస్తున్న మీకు మా ధన్యవాదములు. మీరు చాలా అదృష్టవంతులు కాబట్టి ఈ అరుదైన కార్యక్రమాన్ని చూసే అవకాశం లభించింది. ఈ యొక్క విషయం విజయ ద్వారాలు తెరిచే తాళం చెవి అని మేము మీకు పూర్తి నిష్ఠతో హామీ ఇస్తున్నాము. అలాగే ప్రతి సమస్యను మిమ్మల్ని వేర్లతో సహా కుదిపేటటువంటి ఆ యొక్క సామర్థ్యం మీకు కలగబోతుంది. కూకటి వేళ్లతో సమస్యను తీసి పెకిలించేసి పక్కన పడేసే సామర్థ్యం ఈ రోజే కలగబోతుంది. ఇందులో జీవిత పరిష్కారాలు అందించే రహస్యం మూల మంత్రం దాగి ఉంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీ ఇంటికి ఒక దేవత రాబోతుందని తెలియజేస్తున్నాము. ఈ దేవత ఇప్పుడు మీపై అత్యంత ప్రసన్నురాలై మీ జీవితంలో ఏదో ఒక అద్భుతాన్ని ఇవ్వడానికి సిద్ధమయ్యింది. ఆమె మీ నివాసంలోకి ప్రవేశించగానే మిమ్మల్ని కోటీశ్వరులను చేయగలదు. భగవంతుని దర్బార్లో ఆలస్యం అయ్యుండొచ్చు, కానీ అన్యాయం జరగదని అంటారు కదా. దీన్ని విని కొందరికి నవ్వు రావచ్చు, ఎగతాళిగా అనిపించవచ్చు. కానీ మేము పూర్తి విశ్వాసంతో చెప్తున్నాము, ఈ దేవత ఖచ్చితంగా మీ ఇంటి ద్వారం వద్దకు వస్తుంది. మిమ్మల్ని, మీ పూర్తి కుటుంబాన్ని అపారమైన ధన సంపదనతో నింపుతుంది. ఈ దేవత ద్వారా మీ జీవితంలో అంతటి పెద్ద చమత్కారం జరుగుతుంది. ఇప్పుడు ఈశ్వరుడు కూడా లభించబోయే ఆ యొక్క భారీ విజయాన్ని ఆపలేడు. కలియుగంలోని అత్యంత అద్వితీయమైన విజయంగా నిలుస్తుంది. మీ విజయాన్ని చూసి శత్రువుల గుండెల్లో మంటలు రేగుతాయి. ఇంతటి గొప్ప విజయం సాధించాక మీరు కూడా భగవంతునికి ప్రణమిల్లుతారు. ధన్యుడను భగవంతుడా, నీ కృపతో మా తలరాత మారిపోయింది. మా జీవిత దిశను పూర్తి స్థాయిలో మార్చేశావు. ఇటువంటి శుభవార్త అందించినందుకు నీకు పదే పదే నమస్కారాలు అని అంటారు. ఇటువంటి కృపా దృష్టిని మాపై ఎప్పుడూ ఉంచమని కోరుకుంటారు. భగవంతుడి నుంచి ఒక వార్త రాబోతుంది. అది విని ఆశ్చర్యంతో మీరు నిండిపోతారు. కలియుగంలోని అతి పెద్ద మరియు ప్రత్యేక ప్రకటన కొద్ది సమయంలోనే మీ జీవితంలో ఈ రోజు తలుపు తడుతుంది. అత్యంత ముఖ్యమైన శుభవార్త ఇప్పుడు మీ అదృష్ట ద్వారం వద్దకు చేరుకుంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, శనిదేవుడి ప్రతినిధి అయిన కాకి ఒక రహస్య సందేశాన్ని తెచ్చింది. ఇప్పుడు మీ జీవితంలోని ఒక అత్యంత ముఖ్యమైన సమాచారం రాబోతుంది. ఇప్పుడు ఒక అదృష్టం మీ జీవితంలో అడుగు పెట్టబోతుంది. ధర్మ న్యాయాధికారి అయిన శనిదేవుడు మీ పైన ఒక దివ్య సందేశాన్ని పంపారు. ఆ సందేశం ప్రతి పరిస్థితుల్లో మీ వద్దకు చేరి తీరాల్సిందే. భగవంతుడు ఇచ్చినప్పుడు అపారంగా ఇస్తాడని చెప్తారు కదండి. జీవితంలో ఇక దేనికి కొరత ఉండదు. కేవలం ఒక పని నిజాయితీతో పూర్తి చేయాలి. భగవంతుడు స్వయంగా తన చేతులతో మీ కర్మ ఫలితాన్ని అందించే సమయం ఆసన్నమయ్యింది. శనిదేవుడు ఎవరిపై కృప చూపిస్తారో వారి జీవిత దిశ మారిపోతుందని గ్రహించాలి. ఆ వ్యక్తి పగలు రెండు, రాత్రి రెండు రెట్లతో ప్రగతి పదంలో ప్రయాణిస్తాడు. సరిగ్గా అటువంటి వార్పు సరిగ్గా అటువంటి మార్పు ఇప్పుడు మీ జీవితంలో ప్రతిబింబించబోతుంది. శనిదేవుని కృపతో ఇప్పుడు మీరు కోట్ల సంపద ఆర్జిస్తారు. దీనికి మేము నూరు శాతం గ్యారంటీ ఇస్తున్నాము. శనిదేవుని అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం సమృద్ధిగా, వైభవంగా మారిపోతుంది. అయితే శనిదేవుడు ఆగ్రహిస్తే అదే మనిషి కష్టాల్లో చిక్కుకుంటాడు. ధనవంతుడి నుంచి పేదవాడిగా మారిపోతాడు. స్నేహితులారా, మీరు జీవితంలో విజయం సాధించాలనుకుంటే, సమస్యల నుంచి తప్పించుకోవాలనుకుంటే ఈ రోజున ఇరవై నాలుగు గంటల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండండి. రాబోయే సమయంలో ఏ రకమైన పొరపాటు చేయొద్దు. చిన్నపాటి పొరపాటు కూడా భారీ నష్టాన్ని కలిగిస్తుంది. మీరు ఏదైనా తీవ్రమైన సంక్షోభం చిక్కుకోవచ్చు. కాబట్టి పూర్తి అప్రమత్తతతో ముందుకు సాగండి. రాబోయే ప్రతి సమయంలో ప్రతి అడుగు ఆలోచించి వేయండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ సమయంలో ఏ తప్పులకు దూరంగా ఉండాలి, ఏ విషయాలపై శ్రద్ధ వహించాలి, వీటన్నింటికీ కూడా వివరణ ఇవ్వబోతున్నాము. మీ జీవితం ఇప్పుడు అటువంటి విజయాన్ని పొందుకోబోతుంది. లభించే విజయం ఎంత భారీగా ఉంటుందంటే ప్రపంచమంతా చప్పట్లు కొడుతుంది. మీరు వెనక్కి తిరిగి చూడరు, ఎందుకంటే మీ గ్రహాల్లో అటువంటి కలయిక ఏర్పడింది. అది చరిత్రను సృష్టిస్తుంది. మీ సమయంలో మీ జాతకంలో మూడు అత్యంత శుభ యోగాలు ఒకేసారి క్రియాశీలమయ్యాయి. వాటి ప్రభావం ఈ రోజు కనిపించినా కనిపించకపోయినా ఎప్పటికైనా అతి త్వరలోనే మీ దరికి చేరుతుంది. లక్ష్మీదేవి కృపతో ధనప్రాప్తి యోగము, పరమశివుని ఆశీర్వాదంతో శివయోగము, శనిదేవుని అనుగ్రహంతో సంశయోగము ఏర్పడింది. లక్ష్యాన్ని సాధించే వరకు ఓడిపోరు, అదే మీ ప్రత్యేకత. ఇప్పుడు అది మిమ్మల్ని అత్యున్నత స్థానంలో కూర్చోపెడుతుంది. మీ జీవితంలో ఇప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. ఈరోజు ఒక చమత్కారం లభించబోతుంది. మీ విజయం ఖాయం, మీ అపజయాన్ని ఎవరూ ఆపలేరు. మరి చేయకూడని పొరపాటు ఏమిటో తెలుసా? గత పన్నెండు ఏళ్లుగా ఒక రక్షక దేవత, కులదైవం లేదా ఇష్టదైవం మిమ్మల్ని ప్రతి ఆపద నుండి కాపాడుతూ వస్తుంది. కానీ ఇటీవల మీరు చేసిన పొరపాట్లు ఇవే. మొదటగా నమ్మక ద్రోహం లేదా నిర్లక్ష్యం. మీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి స్మరించి సుఖం రాగానే ఆ దేవుణ్ణి లేదా ధర్మాన్ని మర్చిపోవడం, దైవ దూషణ చేయడం లేదా అపనమ్మకం. పరిస్థితి బాగోలేనప్పుడు దేవుడు నాకు ఏమీ చేయలేదని నిందించడం వల్ల ఆ రక్షక శక్తి ఆగ్రహం తగిలింది. నీతి తప్పడం, ఎదుటి వారికి సహాయం చేసే క్రమంలో సొంత ధర్మాన్ని కాకుండా కుటుంబ బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం. మీరు నిరంతరం ధరిస్తూ వస్తున్న ఉంగరం కావచ్చు, మెడలోని తాయెత్తు కావచ్చు, మీ పూజ గదిలో ఉండే ఒక ప్రత్యేక నాణ్యం కావచ్చు, వస్తువు కావచ్చు. వ్యక్తిగత గుర్తింపు అనగా మీ దయాగుణం మీ బలహీనత కాకూడదు. ఎవరైనా వచ్చి మీ అదృష్టాన్ని నాకు ఇచ్చేయన్నట్లుగా మీ దగ్గర ఉన్న విలువైన వస్తువుని లేదా మీకు ఎంతో ఇష్టమైన వస్తువుని లేదా మీరు కళ్ళలు కని దాచుకుని పోగేసుకున్న బంగారం కానీ రాగి వస్తువులు కానీ ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎవరికీ దానం చెయ్యొద్దు, అప్పుగా ఇవ్వద్దు, మొహమాటంతో ఇవ్వద్దు. ఈ సమయం చారిత్రాత్మక మలుపు. ఎందుకంటే రాశి చక్రంలో శనిదేవుడు ప్రస్తుతం కుంభరాశిలో లాభస్థానంలో ఉన్నాడు.
పదకొండవ ఇంటిలో సంచారం మీ రాశిలో జరుగుతుంది. గ్రహ గమనాల ప్రకారం శని లాభస్థానంలో ఉన్నప్పుడు సంస మహాయోగం ఏర్పడుతుంది. దీని అర్థం గత ఐదు నుండి ఏడు సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలకు, కన్నీళ్లకు శని దేవుడు ఇప్పుడు వడ్డీతో సహా లాభాలను తిరిగి ఇవ్వబోతున్నాడు. అందుకే ఇప్పుడు మీ అదృష్ట చక్రం వేగంగా తిరగబోతుంది. స్నేహితులారా, రాహువు మీ రాశికి పన్నెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇది మీకు అనవసరపు ఖర్చులను, మానసిక ఆందోళనను కలిగిస్తుంది. పైన చెప్పినట్లుగా రహస్య వస్తువు లేదా పొరపాటు ఇక్కడే దాగి ఉంది. ఇంట్లో రాహు ఉన్నప్పుడు మీరు అదృష్టాన్ని లేదా మీ రహస్యాలను ఎవ్వరితో కూడా పంచుకోకూడదు. అది మీకు అప్పుడు దక్కకుండా పోతుంది. మీ దగ్గర ఉన్న ధనానికి సంబంధించిన పత్రాలు కానీ, నమ్మకమైన వస్తువులు కానీ ఎవ్వరికి ఇవ్వద్దు. మీ దయాగుణం మీకు శాపంగా మారే ప్రమాదం ఉంది. గురుగ్రహం అదృష్ట సంకేతం. బృహస్పతి మీ రాశిపై శుభ దృష్టి సారిస్తున్నాడు. డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఏళ్ల తర్వాత ఏర్పడిన ఈ మహాయోగానికి కారణము గురు శనిల యొక్క అనుకూల స్థితి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో జరిగే అద్భుతానికి ఇదే ప్రధాన కారణము. గ్రహాల గమనం ప్రకారం రాహువు సర్పానికి అధిపతి. ఆయన శుభప్రదంగా మారినప్పుడు ధన లాభాన్ని ఇస్తాడు. అందుకే సర్పం రూపంలో లక్ష్మీదేవి వస్తుందని చెప్పబడింది. ఇది కేవలం నమ్మకం కాదు, రాహు ఇచ్చే ఆకస్మిక ధన లాభానికి సంకేతం. ఈ రోజున సూర్యుడు మీ భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇందువల్ల ప్రభుత్వ రంగ పనులు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారతాయి. శుక్రుడి ప్రభావం వల్ల కొత్త వాహనం లేదా భూమిని కొనే యోగం బలంగా ఉంది. మీరు రాజు లాంటి జీవితం గడుపుతారని చెప్పడానికి కారణం ఈ సూర్య, గురు, శని గ్రహాల అద్భుత కలయిక. మీ గ్రహ దోషాలు తొలగి మీకు యోగాన్ని ఇవ్వాలి. ఇలా దక్కాలంటే కొన్ని పనులు చేయాలండి. ఈరోజు నల్ల నువ్వులు దానం చేయండి. శనిదేవునికి దీపం పెట్టండి. వీలైనంత వరకు మౌనంగా ఉండండి. మీ ప్లాన్లను ఎవ్వరికీ చెప్పకండి. ఈరోజు లక్ష్మీ ఆరాధన చేయండి. తెల్లటి స్వీట్స్ను నైవేద్యంగా పెట్టండి. గ్రహాల గమనం మీ వైపు ఉంది. మీరు చేయాల్సిందల్లా ఆత్మవిశ్వాసంతో ఉండడమే. వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా ఉండడమే. ఈ రోజున మీ ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉంటుంది. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బడ్జెట్ను ప్లాన్ చేసుకోవడం మంచిది. అయితే పాత పెట్టుబడి నుంచి స్వల్ప లాభాలు వచ్చే అవకాశం ఉంది. కార్యాలయంలో కూడా పని ఒత్తిడి ఎక్కువ కావచ్చు. సహోద్యోగులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకు కొన్ని ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగు వేయడం ఉత్తమం. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడుతూ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడానికి యత్నించండి. ఇది ఒత్తిడి తగ్గిస్తుంది. ఆరోగ్య విషయాలపై శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు, నిద్రపై దృష్టి పెట్టండి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా ఉండండి.
చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నందున మౌనంగా ఉండటం, ప్రశాంతంగా చర్చించడం మేలు. ఈరోజు దుర్గాదేవిని ఆరాధించడం, అష్టోత్తరం పఠించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనుల్లో ఆటంకం తొలగుతుంది. ఈ రోజున మీరు ఎవ్వరికీ అప్పు ఇవ్వకుండా మీ వ్యక్తిగత రహస్యాలను కూడా జాగ్రత్తగా ఉంచుకోవడం వల్లనే గ్రహదోషం నుండి తప్పించుకుంటారు. అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు కలలు అయినా కూడా పాము కనిపిస్తే భయపడకుండా ఉండండి. దూరంగా ఉండి ఓం నమః శివాయ లేదా ఓం కురుక్లే స్వాహ అని మనసులో అనుకోండి. లక్ష్మీదేవి పంపిన సంకేతమని నమ్మండి. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతా శివేశ. ఇక స్వస్తి.